అందరికీ నమస్కారం. DV real talk channel మీకు స్వాగతం పలుకుతుంది. నేను మీ వెంకటేశ్వర్లు. మళ్ళీ అమరావతిలో పనులు ప్రారంభమయ్యాయి. మళ్ళీ ఆటో నగర్లో గ్యారేజీలకి బిజీగా ఉంటుంది. మళ్ళీ మళ్ళీ ప్రారంభం అని చెప్పి ప్రతిపక్షాలు ఇంకా amaravati సశేషంగా ఎప్పుడూ ప్రారంభాలు జరుగుతూనే ఉంటాయి, మళ్ళీ ప్రారంభిస్తారు, మళ్ళీ ప్రారంభిస్తారు, మళ్ళీ ప్రారంభిస్తారు అని చెప్పి అంబటి రాంబాబు గారు హెచ్చరిస్తున్నారు. అంటే మళ్ళీ మేము వస్తాము, దాన్ని ఆపేస్తాము, మళ్ళీ మీరు వస్తే ప్రారంభిస్తారేమో అన్నట్టుగా ఆయన చెప్తున్నారు. సరే, ఆయన మాటలు పక్కన పెడితే పునఃప్రారంభించే ఆవశ్యకత ఏంటి అసలు, ఆ విషయాలు మనం మాట్లాడుకోవాలి. ఎందుకు తిరిగి ప్రారంభించాలి? ముందు పనులు జరిగాయి కదా, జరుగుతున్న పనులే మళ్ళీ అలా జరిపించవచ్చు కదా. ఈ కూటమి ప్రభుత్వం ఎంత ఖర్చు అవుతుంది, ఎందుకు చేయాలి ఇదంతా? ప్రధానమంత్రి మళ్ళీ రావడం ఎందుకు? అప్పుడెప్పుడో వచ్చారు, ఏదో చేశారు, అదే శంకుస్థాపన, కొన్నాళ్ళు పని ఆగిపోయింది, మళ్ళీ ఇప్పుడు పని చేయొచ్చు కదా. ఎందుకు ఇంత ఆర్భాటంగా ఈ పనులు మళ్ళీ ప్రారంభించడం ఏంటి అన్నది ఒక డౌట్. ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజధానిగా అమరావతియే, దానికి ఇంకా సెకండ్ థాట్ లేదు అన్న పరిస్థితి అయితే ఇప్పటికీ లేదు జనంలో. ఆంధ్రప్రదేశ్ ప్రజలకే కాదు, దేశంలోని మిగతా రాష్ట్రాలకు కూడా, లేకపోతే అన్ని పార్టీల వారికి, ఇంకా దేశ విదేశాల్లో ఉన్నటువంటి తెలుగు వారికి కానీ ఎవ్వరికి కూడా ఆంధ్రప్రదేశ్కి amaravati రాజధాని అని 100%, 100కి 100% విశ్వాసం అయితే లేదు. ఆ విశ్వాసం తిరిగి అందరిలో నెలకొల్పాలి అన్న ఉద్దేశమే. వివరాలన్నీ మాట్లాడుకునే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి. 5 ఏళ్లలో రైతులు ఎంత నిరసనలు చేపట్టినా కూడా అమరావతిని ప్రారంభించండి, సిఆర్డిఏ చట్టాన్ని కాపాడండి, అమరావతిని మా ప్లాట్లు మాకు ఇవ్వండి, మాకు కౌలు ఇవ్వండి అని చెప్పి భూములు ఇచ్చినటువంటి రైతులు ఎంత ప్రాధాయపడినా, ఎంత నిరసనలు, ఎన్ని పాదయాత్రలు, శాంతియుతంగా ఎంత ఉద్యమించినా కూడా వాళ్ళ వైపు కన్నెత్తి చూడకుండా ఆత్మవిశ్వాసాన్ని కోల్పోయేలా చేశారు. amaravati అసలు ఇంకా అవుతుందా అవదా? ఇప్పటికీ కూడా వాళ్ళు నిన్న నరేంద్ర మోడీ వచ్చి వెళ్ళి ఇంత జరిగిన తర్వాత ఎంతో amaravati ఇక్కడ ఆయన మాటల్లో ఏం చెప్పాలంటే ఇది వికసిత్ భారత్కి, amaravati ఒక ఆంధ్రప్రదేశ్కే కాదు యావత్ భారతదేశానికి ఇది వికసిత్ భారత్కి గ్రోత్ ఇంజిన్ అవుతుంది. అంటే ఇది అభివృద్ధి వైపు నడిపిస్తుంది, దేశాన్నే అభివృద్ధి వైపు నడిపిస్తుంది, ఇది ఇంజన్ అవుతుంది, గ్రోత్ ఇంజన్ అవుతుంది అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. చాలా విషయాలు చెప్పారు, చాలా కాన్ఫిడెన్స్గా చెప్పారు. అయినప్పటికీ రైతుల్లో ఉన్నటువంటి అపనమ్మకం ఇప్పటికీ కొంతమందిలో ఉన్నటువంటిది ప్రాబ్లం ఏంటంటే కేంద్రంలో amaravati ఆంధ్రప్రదేశ్కి రాజధాని అని ఒక చట్టం తెస్తే మాకు సంతోషం అనే పరిస్థితిలోనూ రైతులు ఉన్నారు. అంటే వాళ్ళు ఎంత భయపడిపోయారు, వాళ్ళు ఎంత నమ్మకాన్ని కోల్పోయారు. గత 5 సంవత్సరాలు జరిగినటువంటి విధ్వంసానికి వాళ్ళు ఎంత నమ్మకాన్ని కోల్పోయారో దీన్ని బట్టి మనం చూస్తే అర్థమవుతుంది. రాష్ట్ర రాజధానికి ఈ రాష్ట్రంలో జరిగినటువంటి పరిస్థితి వల్ల మనం ఇలా మాట్లాడుకోవాల్సి వస్తుంది. కానీ రాజధాని నిర్మాణం జరిగిన తర్వాత ఇది రాష్ట్ర రాజధాని కాదు అన్న పరిస్థితి అయితే ఇక రాదు. గతంలో కూడా ఏమాత్రం లీగల్గా వీక్గా ఉన్నా కూడా ఆ మూడు రాజధాని చట్టాన్నే ఓకే చేస్తుంది. amaravati అన్నది ఇంకా మనం మర్చిపోయి ఉండం ఈపాటికి. కోర్టులో కానీ ఇది అమరావతికి అనుకూలంగా తీర్పు రాకపోతే మనం మర్చిపోయి ఉండం. ఎందుకంటే లీగల్గా ఎక్కడ కూడా సిఆర్డిఏ చట్టం ఒకటి ఉంది, తర్వాత రాష్ట్ర క్యాబినెట్లో నిర్ణయం తీసుకున్నారు, రాష్ట్ర అసెంబ్లీలో తీర్మానం చేశారు. ఆ రకంగానే మరి 2022 మార్చి 3న హైకోర్టులో తీర్పు ఇచ్చింది. ఆ తీర్పు ఇప్పటికీ అమల్లో ఉంది కూడా. మరి రైతులు డిమాండ్ చేయాల్సిన పని లేదు, వాళ్ళ భయం వాళ్ళకు ఉంది. కానీ యాక్చువల్గా ఇది ఇంకా భయపడవలసినటువంటి సమస్య ఏమి ఉండదు. ఏ ఒక్క చిన్న అవకాశాన్ని కూడా విడిచిపెట్టకుండా చేసిన పని చాలా స్ట్రాంగ్గా ఎవ్వరు కూడా దాన్ని కదిలించలేని విధంగా చేసే పరిస్థితి చంద్రబాబు నాయుడు గారి. కానీ అప్పటికే పదేళ్ల పాటు హైదరాబాద్ రాజధానిగా అక్కడ విభజన చట్టంలో ఉంది కాబట్టి మరి దాన్ని కేంద్రంలో చట్టం చేయండి అని అడగడానికి ఆ రోజు అవకాశం లేదు. తీరా 5 ఏళ్ళు ఇప్పుడు వీళ్ళు అంబటి రాంబాబు వీళ్ళందరూ చెప్పిన విధంగా 10 ఏళ్ళకి మనకి హైదరాబాద్లో ఉన్నటువంటి ఇన్ఫ్రాస్ట్రక్చర్ అంతా మనం వాడుకొని అక్కడే కూర్చొని రాజధానిగా మనం అనుభవించాల్సింది పోయి ఎక్కడికి వచ్చాడు అని చెప్పి ఆయన అంటున్నారు. కానీ అలాగే చివరి దాకా ఇప్పుడు ఎవరో హౌస్ ఓనర్ ఉంటాడు, ఓనర్ గెంటేసిన వరకు అద్దెకుంటాడు, 3 నెలల ముందు, 4 నెలల ముందు, 5 నెలల ముందు ఆయన ఇంకొక ఇల్లు చూసుకుంటాడు. అంతవరకు ఉండరు. హైదరాబాద్ ఇప్పటికీ అయిపోయింది, 10 సంవత్సరాలు చట్టంలో ఇచ్చారు కరెక్టే, ఆపద్ధర్మంగా అది మనకు రాజధానిగా చట్టంలో ఉంది. దూరదృష్టి ముందు చూపు లేనివాడు ఎవరో అలా చూడాలి తప్పించి అవన్నీ విజన్ ఉన్నటువంటి నాయకులు అలా ఎలా ఆలోచిస్తారు? 10 సంవత్సరాలు అయిపోయిన వరకు అక్కడ ఉండి తర్వాత వచ్చి ఇక్కడ ఎక్కడ ఉంటారు? ఉన్నాయి విశాఖపట్నంలోనో విజయవాడలోనో ఎక్కడో తాత్కాలికంగా రాజధానులు ఇప్పుడు ఉన్నారు కదా, అలాగే ఉంటారు. కానీ ఈలోపు కన్స్ట్రక్షన్ చేసుకోవాలి, ప్లాన్ చేసుకోవాలి. ఒక హైదరాబాదు ఎలాగైతే చేస్తామో అంతకు మించినటువంటి సిటీ మనకి ఉండాలి అన్నది ఆలోచనతోటే ఇక్కడ amaravati రాజధానిగా ఇవాళ కాకపోతే భవిష్యత్తులోను పిల్లలకి వాళ్ళకి ఆదాయ వనరుగా ఉంటుందని చెప్పేసి ఉద్దేశంతో చేయడం జరిగింది. 5 ఏళ్ల పాటు amaravati మీద ఆశలు చంపేశారు, amaravati పనుల్ని పడుకోబెట్టేశారు, అమరావతిని సుప్రీంకోర్టు వరకు వెళ్ళి దీన్ని ఆపేస్తాము అని చెప్పి ప్రయత్నం చేశారు కదా. 3 రాజధానుల చట్టం ఏదైతే ఉందో ఆ చట్టం న్యాయస్థానంలో అది ఆగిపోకపోతే ఈసారి amaravati పరిస్థితి వేరుగా ఉంది.
ఇంకా దాని మీద ఆశలు వదులుకోవాల్సి వచ్చింది. అటు కేంద్ర ప్రభుత్వానికి కానీ, మిగిలిన రాష్ట్రాలకు కానీ, దేశ విదేశాల్లో ఉన్న తెలుగు వారికి కానీ, పెట్టుబడి పెట్టాల్సినటువంటి వ్యాపార పారిశ్రామికవేత్తలకు కానీ ఈ నమ్మకాన్ని కలిగించాలి కదా. అదేవిధంగా గతంలో అక్కడ భూములు కొనుగోలు చేసిన వారు తిరిగి వచ్చి ఏదో వాళ్ళు ఏ పర్పస్ మీద అయితే ఆ భూములు కొనుగోలు చేశారో ఆ కార్యక్రమం అక్కడ చేయాలంటే వాళ్ళకి నమ్మకం కలగాలి. అలాగే వివిధ రాజకీయ పార్టీలకి అమరావతిలో నిర్మాణం జరుగుతుంది, రాజధాని ఆంధ్రప్రదేశ్కి అమరావతి అవుతుంది అని చెప్పి నమ్మకం కలగాలి. అలాగే రేపు అమరావతి అభివృద్ధి కోసం ప్రపంచ బ్యాంక్ కానీ, ఏడిబి కానీ అని అప్పు ఇవ్వాల్సిన వాళ్ళకి నమ్మకం కుదరాలి. ఎందుకంటే ఇప్పటికీ కూడా అమరావతిలో పెట్టుబడి పెట్టడం కరెక్ట్ కాదు, అమరావతి రైతులు దగ్గర లాక్కున్న భూములు డిస్ప్యూట్స్ ఉన్నాయి, ఇక్కడ చాలా గొడవలు ఉన్నాయి అని ఆ లెటర్స్ ఇప్పటికీ వెళ్తున్నాయి వరల్డ్ బ్యాంక్ కానీ ఏడిబి కానీ. మరి అలాంటి పరిస్థితుల్లో ఎంత ఆర్భాటంగా చేయాల్సిన ఆవశ్యకత ఉందా లేదా అని మనం ఆలోచించాలి. అలాగే రియల్ ఎస్టేట్ రంగం, తర్వాత చిన్న చిన్న డెవలపర్స్, ముఖ్యంగా నిరుద్యోగ యువతకి అమరావతి అక్కడ ఏదో జరుగుతుంది, రేపొద్దున్న భవిష్యత్తులో రకరకాలైన ప్రాజెక్టులు వస్తాయి, రకరకాలైన కంపెనీలు వస్తాయి, సాఫ్ట్వేర్ వస్తుంది, లేకపోతే హార్డ్వేర్ కంపెనీలు వస్తాయి, రకరకాలైనటువంటి ఆపర్చునిటీస్ ఉంటాయి, జాబ్స్ కానీ లేకపోతే సెల్ఫ్ ఎంప్లాయ్మెంట్ స్కీమ్స్ కానీ ఉంటాయి. ఈరోజు ఎలాగైతే హైదరాబాదు ఎంతోమందికి ఉపాధిని ఇస్తుందో, అలాగే ఆంధ్రప్రదేశ్లో అమరావతి ఉపాధి అవకాశాలు పెంచే ఒక సిటీ అవుతుందని ఆశపడుతున్నటువంటి యువకులు కానీ వారి తల్లిదండ్రులు కానీ వాళ్ళందరికీ ఏం భరోసా, అసలు ఏం జరుగుతుంది అమరావతిలో అని తెలియాలి కదా. అన్నిటికంటే ముఖ్యంగా అమరావతికి భూములు ఇచ్చినటువంటి రైతులు 33,500 ఎకరాలు భూములు, 29 గ్రామాల వాళ్ళు రైతులు వాలంటరీగా భూములు ఇచ్చారు. ఎందుకు? ఇక్కడ ఒక ప్రపంచ స్థాయి నగరాన్ని ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చింది ప్రభుత్వం. దానికి ప్రాప్తిగానే అప్పుడు 2015లో అక్టోబర్ 22వ తేదీన అప్పుడు విజయదశమి రోజున ఒకసారి పునాది వేశారు. ఈ రోజుకు నిజంగా అమరావతి 5 ఏళ్ళు ఎంత ప్రయత్నం చేసినా కూడా అది యుద్ధ రంగంలో శతగాత్రుడిగా ఇంటికి చేరినట్టు, బలోపేతమై మళ్ళీ బరిలోకి వెళ్తున్నట్టు అమరావతి తయారైందంటే నిజంగా ఈ రోజు కాదు, నిన్న మే 2వ తేదీన పునఃప్రారంభమైనటువంటి ముహూర్త బలం కాదది. ఆ రోజు విజయదశమి రోజు పునాదులు పడినటువంటి ముహూర్త బలమే కాస్త గ్రహణం పడినా కూడా గ్రహణం విడిచిపెట్టి ఈరోజు amaravati నిర్మాణం తిరిగి జరుగుతుందంటే, అదే ప్రధానమంత్రి మళ్ళీ ఈరోజు వచ్చి amaravati పనులకి మరి పునఃప్రారంభం చేశారంటే సెక్రటేరియట్, అసెంబ్లీ, తర్వాత ఎమ్మెల్యేలకి మంత్రులకి క్వార్టర్స్, తర్వాత సిబ్బందికి క్వార్టర్స్, తర్వాత మౌలిక వసతులు, ఇన్ఫ్రాస్ట్రక్చర్, ఇవన్నిటికీ సంబంధించి 94 ప్రాజెక్టులకు సంబంధించి 55,962 కోట్ల పనులు నిన్న మే 2వ తేదీన తిరిగి ప్రారంభించారు ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు. అయితే ఇవన్నీ తిరిగి ప్రారంభించడానికి కారణం మనం ఇప్పుడు చెప్పుకున్నాం. ఈ రాష్ట్ర శ్రేయస్సు కోరుకున్న వాళ్ళైనా, ఈ రాష్ట్ర అభివృద్ధిని కోరుకున్న వాళ్ళైనా? అగో అంబటి రాంబాబు గారు మళ్ళీ మళ్ళీ ఇదే జరుగుతుంది, సశేషంగా ఉండిపోతుంది దీని కదా amaravati అన్నది భ్రమరావతి అది మళ్ళీ మాట్లాడుతున్నారు, అవే మాట్లాడుతున్నారు. ఇప్పటికీ కూడా లక్షల కోట్లు అభివృద్ధి అప్పు అనేసి మాట్లాడుతున్నారు, ఏవో మాట్లాడుతున్నారు. నిజానికి ఇది సెల్ఫ్ సస్టైనబుల్ ప్రాజెక్ట్ ఇది అని చెప్తున్నారు. ఈ కాన్సెప్ట్ ఇంత కాలానికి కూడా ఇది ప్రజాప్రతినిధులు మంత్రులు అయ్యారు, చేశారు, కాన్సెప్ట్ అర్థం కాకపోవడం సింపుల్. నాకు రూపాయి లేదు చేతిలో, రోడ్డు పక్కన 10 ఎకరాలు ఉన్నాయి, ఏదైనా కన్స్ట్రక్షన్ చేస్తే మాత్రం షాపింగ్ కాంప్లెక్స్ కానీ ఏమైనా కడితే, లేదంటే ఒక అపార్ట్మెంట్ కట్టి సేల్ చేస్తే పనికొస్తుంది, కానీ నా వల్ల కాదు. ఏం చేస్తాం అప్పుడు? అందులో ఒక ఎకరం అమ్మేసి ఇది కట్టుకోవచ్చు. అంటే ఆ 10 ఎకరాలే సెల్ఫ్ సస్టైనబుల్. ఆ 10 ఎకరాలు మిగతా 9 ఎకరాల మీద డెవలప్ చేయడానికి ఒక ఎకరం తీసేయచ్చు, నెంబర్ 1. అది కాకపోతే ఒక డెవలపర్కి ఇచ్చేయచ్చు, నువ్వు కొన్ని ప్లాట్లు తీసుకో, నాకు కొన్ని ప్లాట్లు ఇచ్చేయి, ఇంకొన్ని ప్లాట్లు బయట వాళ్ళకి అమ్మేసుకుందాం అని అనుకోవచ్చు. లేదా నాకు షాపింగ్ కాంప్లెక్స్ కట్టేసి ఇచ్చే అంటారు, జీవితాంతం దాని మీద ఇన్కమ్ వస్తుంటుంది. ఒక వ్యక్తి తన ఇంట్లో ఖర్చు పెట్టుకున్నటువంటి ఖర్చు తను తీసుకొచ్చి ఒక వ్యాపారం మీద, లేకపోతే ఒక పాడి ఆవుని కొన్నాడు అనుకోండి, అది ఖర్చు ఎలా అవుతుంది? అలా కాకుండా ఏదో పండగ చేసుకుని 10 మందికి భోజనాలు పెట్టి తను భోజనం చేసేసాడు అనుకోండి, డబ్బులు ఖర్చు పెట్టి, అది రాదు. అంబటి రాంబాబుకి అది ఖర్చులా కనిపించట్లేదు. ఆ విధంగా 10 మంది భోజనం పెట్టి సర్దుకొని తినేసింది, అది ఖర్చులా కనిపించట్లేదు. క్యాపిటల్ ఎక్స్పెండిచర్ అన్నది ఖర్చులా కనిపిస్తుంది. రేపు పొద్దున్న ఆదాయ మార్గం కోసం ఖర్చు పెట్టేది, ఆదాయం తెచ్చిపెట్టేటటువంటి కార్యక్రమం చేసేది, అది ఖర్చులా కనిపిస్తుంది. భవిష్యత్ తరాలకు పనికొచ్చేటటువంటిది ఖర్చు, అప్పు అని చెప్తున్నాడు ఆయన. సెల్ఫ్ సస్టైనబుల్ అన్నదానికి కూడా వ్యంగ్యంగానే మాట్లాడుతున్నాడు.
ఇది సరికాదు. ఇప్పటికైనా జరుగుతుంది, అక్కడ వేల కోట్ల రూపాయలు ఖర్చు పెట్టేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉంది, అది అవుతుంది. దాని మీద విషం కక్కితే వైసీపీ వాళ్ళకి లాభం జరుగుతుందని వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారో నాకు అర్థం కావడం. నష్టమే జరుగుతుంది, వాళ్ళు రాజకీయంగా నష్టం జరుగుతుంది తప్పించి లాభం జరగదు. జరగనివ్వండి, దానికి ఏముంది. వాళ్ళు కన్స్ట్రక్షన్ చేస్తే రేపు పొద్దున్న మీరు గెలిచినప్పుడు, మేము ఎప్పుడో అధికారం వచ్చినప్పుడు అక్కడ కూర్చుని పాలిస్తాం అనుకోవాలి తప్ప అది మనది కాదు, అదేదో భ్రమరావతి ఏదో కమరావతి అన్న మాటలు అనేవి తప్పుడు మాటలు. ప్రభుత్వ వైఫల్యాలు ఉంటాయి, ఆ వాటిని విమర్శించేటటువంటి సత్తా లేదు. లెక్కలతో సైతం తీసి వాళ్ళ తాలూకా ప్రభుత్వం ఏదైనా తప్పు చేస్తే లేకపోతే ఏదైనా ఫ్రాడ్ చేస్తే దాన్ని తీసేటటువంటి సత్తా లేదు. ఆ అభివృద్ధి ఎక్కడ చేస్తున్నారో ఆ అభివృద్ధి మీద విష ప్రచారం చేస్తున్నారు. ఆ పని చేసే తీరు బాగులేదనో, లేకపోతే ఖర్చులో ఎక్కడైనా అవినీతి జరిగిందనో, లేకపోతే ఇంకేదైనా ఒక సాక్ష్యాధారాలతోని బయటికి తీసి మాట్లాడితే ఓ పద్ధతిగా ఉంటది. కానీ ఆ పని ఏదైతే ఉందో, ఆ విధానం ఏదైతే ఉందో, ఆ నిర్ణయం ఏదైతే ఉందో దాన్ని వ్యతిరేకిస్తున్నారు. అమరావతిని వ్యతిరేకించడం వల్ల రాజకీయంగా నష్టం జరుగుతుందని చెప్పేసి నేను అభిప్రాయపడుతున్నాను. ఇది ఇంతటితో ఆపేసి ఈ రాష్ట్రానికి ఒక రాజధాని ఉండాలి కాబట్టి రాష్ట్ర అభివృద్ధి కోసం, రాష్ట్రానికి పెట్టుబడులు రావడం కోసం, వాళ్ళకి నమ్మకం కలిగించడం కోసం, పెట్టుబడులు పెట్టే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళలో విశ్వాసం కలిగించడం కోసమే ఇటువంటి ఆర్భాటానికి పోయి కొంత ఖర్చు పెట్టినా కూడా అది క్యాపిటల్ ఎక్స్పెండిచర్ కిందే లెక్క, భవిష్యత్తులో ఆదాయాన్ని తెచ్చిపెట్టేది ఖర్చే తప్ప అది అనవసరమైన ఖర్చు కాదు అని నేను అభిప్రాయపడుతున్నాను. ఈ వీడియో మీద మీ అభిప్రాయం ఏదంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. చివరి దాకా చూసినందుకు ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. మన వీడియోల్ని చివరి దాకా చూస్తూ లైక్ చేయండి, కామెంట్ చేయండి, ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అదేవిధంగా ఛానల్ ఎవరైనా కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ధన్యవాదాలు.